డబ్బు సంపాదించటంలో సక్సెస్ అవ్వడానికి మన తెలివితేటల కన్నా మన ప్రవర్తనే ఎక్కువ ముఖ్యమని ఎప్పుడైనా అనిపించిందా? వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇదే నిజం. ఈరోజు మనం మోర్గన్ హౌసెల్ రాసిన the psychology of money అనే అద్భుతమైన పుస్తకంలోకి వెళ్దాం. ఇందులో సంపద, దురాశ, సంతోషం గురించి ఎన్నో విషయాలున్నాయి. పదండి, మొదలు పెడదాం.
సరే, ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల గురించి చూద్దాం. ఒకరేమో రొనాల్డ్ రీడ్, ఒక సాధారణ జానిటర్. పెద్దగా చదువులేదు, ఫైనాన్స్ గురించి అస్సలు తెలీదు. కాని చనిపోయే నాటికి ఆయన ఆస్తి ఏకంగా ఎనిమిది మిలియన్ డాలర్లు. మరోవైపు రిచర్డ్ ఫస్కోన్ హార్వర్డ్లో ఎంబీఏ చేశారు, ఫైనాన్స్ ప్రపంచంలో ఒక ఎగ్జిక్యూటివ్. కాని చివరికి దివాలా తీశారు.
అసలు ఇదెలా సాధ్యం? ఒకవైపు పెద్ద చదువులు, గొప్ప ఉద్యోగమున్న వ్యక్తి ఫెయిల్ అయ్యారు. మరోవైపు ఏమీ లేని ఒక సాధారణ జానిటర్ కోటీశ్వరుడయ్యారు. అంటే మనం అనుకునే చదువు, తెలివితేటలు, బ్యాక్గ్రౌండు ఇవేవీ డబ్బు విషయంలో గ్యారంటీ ఇవ్వవన్నమాట. మరి అసలు రహస్యమేంటి? పదండి తెలుసుకుందాం.
దీనికి కారణం ఒక్కటే, ఫినాన్స్ అనేది ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ లాంటి ఖచ్చితమైన సైన్స్ కాదు. ఇక్కడ సక్సెస్ అనేది ఒక సాఫ్ట్ స్కిల్. అంటే
డబ్బు విషయంలో మనకు ఎంత తెలుసు అనేదానికంటే మనం ఎలా ప్రవర్తిస్తాం అన్నదే చాలా ముఖ్యం. ఇదే ఈ పుస్తకం యొక్క అసలైన సారాంశం. మన సక్సెస్ ఫార్ములాల మీదో లెక్కల మీదో ఆధారపడి ఉండదు. అంతా మన ప్రవర్తన, మన ఆలోచన విధానం మీదే ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే చాలు, డబ్బును చూసే మన పర్స్పెక్టివే మొత్తం మారిపోతుంది.
డబ్బు విషయంలో ఇతరులు తీసుకునే కొన్ని నిర్ణయాలు చూసి అదేంటి అంత పిచ్చిగా ఆలోచిస్తున్నారు అని మనకనిపిస్తూ ఉంటుంది కదా. కాని రచయిత ఏమంటారంటే, డబ్బు విషయంలో ఎవరూ పిచ్చివాళ్లు కారు. ఎందుకంటే మన ఆర్థిక నిర్ణయాలన్నీ మన స్వంత అనుభవాల నుంచే వస్తాయి.
ఈ కోట్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. డబ్బుతో మన వ్యక్తిగత అనుభవాలు ప్రపంచంలో జరిగిన వాటిలో సున్నా పాయింట్ సున్నా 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 వన్ శాతం మాత్రమే కావచ్చు. కానీ ప్రపంచం ఎలా పనిచేస్తుందని మనం అనుకోవడంలో మాత్రం అవే ఎనభై శాతం పాత్ర వహిస్తాయి. అంటే ప్రపంచంలో జరిగిన కోట్లాది ఆర్థిక సంఘటనలతో పోలిస్తే మన అనుభవం చాలా చాలా చిన్నది. అయినా సరే ప్రపంచం ఇలాగే పనిచేస్తుంది అని మనం గట్టిగా నమ్మేది మన ఆ చిన్న అనుభవం వల్లే. అందుకే ఒకరికి పొదుపు చేయడం చాలా ముఖ్యం అనిపిస్తే మరొకరికది పిసినారితనంలా కనిపించొచ్చు. ఇద్దరిది తప్పని చెప్పలేం, ఎందుకంటే వాళ్ళ అనుభవాలు వేరు.
ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. పంతొమ్మిది వందల యాభైలలో పుట్టిన వాళ్లను తీసుకోండి. వాళ్లు పెరిగి పెద్దయ్యేసరికి స్టాక్ మార్కెట్ దాదాపు ఎక్కడికీ కదలలేదు. మరి వాళ్లకు స్టాక్స్ అంటే రిస్క్ అనిపిస్తుంది, అందులో తప్పేముంది? అదే పంతొమ్మిది వందల డెబ్భైలలో పుట్టిన వాళ్ల పరిస్థితి చూడండి. వాళ్ల యవ్వనంలో మార్కెట్ ఏకంగా పది రెట్లు పెరిగింది. సో వాళ్ల దృష్టిలో స్టాక్స్ అంటే అద్భుతమైన అవకాశాలు. చూశారా, ఇద్దరి ఆలోచన సరైనదే, వాళ్ల వాళ్ల అనుభవాల ప్రకారం.
ఇలాంటిదే మరో ఉదాహరణ ద్రవ్యోల్బణం. పంతొమ్మిది వందల అరవైలలో పుట్టిన వాళ్లు తీవ్రమైన ద్రవ్యోల్బణాన్ని చూశారు. వాళ్లకు డబ్బు విలువ పడిపోవడమంటే ఏంటో బాగా తెలుసు. కాని పంతొమ్మిది వందల తొంభైలలో పుట్టిన వాళ్లకు ద్రవ్యోల్బణం ఎప్పుడూ ఒక పెద్ద సమస్యలా అనిపించలేదు. ఈ తేడాలే వాళ్ల పొదుపు, ఖర్చు అలవాట్లను నిర్ణయిస్తాయి. సరే, ఇప్పటిదాకా మన ప్రవర్తన గురించి మాట్లాడుకున్నాం. కానీ మన కంట్రోల్లో లేని కొన్ని శక్తులు కూడా ఉన్నాయి. అవే మన ఆర్థిక జీవితాన్ని శాసిస్తాయి. అవేంటంటే లక్, రిస్క్, ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది టైం.
లక్, రిస్క్ ఇవి రెండు ఒకే కాయిన్కి రెండు వైపులు లాంటివి. ఉదాహరణకు బిల్ గేట్స్ కథ చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రపంచంలోనే కంప్యూటరున్న అతి కొద్ది హైస్కూల్స్లో ఆయన చదువుకున్నారు. అది లక్షల్లో ఒకరికి దొరికే అదృష్టం కదా. కాని అదే స్కూల్లో ఆయనతో పాటే అంతే తెలివైన మరో స్నేహితుడుండేవాడు. పేరు కెంట్ ఎవాన్స్. గ్రాడ్యుయేషన్ పూర్తి కాకముందే ఒక పర్వతారోహణ ప్రమాదంలో చనిపోయాడు. అది కూడా లక్షల్లో ఒకరికి జరిగే దురదృష్టం. చూశారా, లక్, రిస్క్ రెండు మన చేతుల్లో ఉండవు.
ఇక అన్నిటికన్నా పవర్ఫుల్ ఫోర్స్ కాంపౌండింగ్. దీని శక్తిని చాలామంది తక్కువ అంచనా వేస్తారు. సింపుల్గా చెప్పాలంటే చిన్న చిన్న లాభాలు కాలక్రమేణా మరిన్ని లాభాలకు దారితీయడం. ఇది ఎలా ఉంటుందంటే, ఒక చిన్న మంచుగడ్డ కొండ మీద నుంచి దొర్లుతూ కిందకొచ్చేసరికి ఒక పెద్ద హిమపాతంగా మారినట్లు. మొదట్లో చాలా చిన్నగా మొదలైనా టైం గడిచే కొద్దీ దాని ప్రభావం ఊహించలేనంతగా పెరుగుతుంది.
ఇప్పుడు ఈ నంబర్ చూడండి, ఎనభై ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు. ఏంటిది? దేనికి సంబంధించిన నంబర్ అనుకుంటున్నారు? ఇది వారెన్ బఫెట్ తన అరవై ఐదవ పుట్టినరోజు తర్వాత సంపాదించిన మొత్తం. ఆయన మొత్తం ఆస్తి ఎనభై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లైతే అందులో దాదాపు తొంభై ఆరు శాతం ఆయన అరవై ఐదేళ్ల తర్వాత సంపాదించిందే. బఫెట్ గొప్ప ఇన్వెస్టర్, అందులో డౌట్ లేదు. కానీ ఆయన అసలు సీక్రెట్ ఇన్వెస్టింగ్ స్కిల్ కాదు, కేవలం టైం. ఆయన పదేళ్ల వయసు నుంచే ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇన్నేళ్లపాటు మార్కెట్లో కంటిన్యూ అవడం వల్లే కాంపౌండింగ్ తన మ్యాజిక్ను చూపించింది.
ఇక్కడ మనం మరో ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. డబ్బు సంపాదించడం వేరు, సంపాదించిన డబ్బును నిలుపుకోవడం వేరు. ఈ రెండూ రెండు డిఫరెంట్ స్కిల్స్. వీటికి కావాల్సిన మైండ్ సెట్స్ కూడా హోమ్తాన్ వేరు.
ధనవంతులవ్వాలంటే రిస్కులు తీసుకోవాలి, ఆశావాదంతో ఉండాలి, దూకుడుగా ముందుకు వెళ్ళాలి. కానీ ధనవంతులుగా కొనసాగాలంటే వినయం కావాలి, జాగ్రత్త కావాలి, రేపు ఏదైనా జరగొచ్చు అనే భయముండాలి. అంటే సంపాదించడానికి కావలసిన లక్షణాలకు దాన్ని కాపాడుకోవడానికి కావలసిన లక్షణాలు పూర్తిగా ఆపోజిట్ అన్నమాట.
ప్రపంచంలోనే టాప్ వెంచర్ క్యాపిటల్ సంస్థల్లో ఒకటైన సికోయా క్యాపిటల్ హెడ్ ఏమన్నారో చూడండి. మేమెప్పుడూ బిజినెస్ మూసేయాల్సి వస్తుందేమో అని భయపడుతూనే ఉంటాం. రేపు నిన్నటిలా ఉండదని మేం బలంగా నమ్ముతాం. వాళ్ళంత సక్సెస్ఫుల్ అవ్వడానికి కారణం ఇదే, ఎప్పుడూ జాగ్రత్తగా ఉండే ఆ సర్వైవల్ మైండ్సెట్.
అంటే సర్వైవల్ మైండ్సెట్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఎంతకాలమైనా ఆటలో నిలబడగలగడం, మధ్యలో వైపౌట్ అవ్వకుండా లేదా ఆటకు దూరం కాకుండా ఉండటం. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ కాలం గేమ్లో ఉంటే కాంపౌండింగ్ అనే మ్యాజిక్ జరగడానికి అంత ఎక్కువ టైం ఇచ్చిన వాళ్ళమవుతాం.
ఇక మనం చివరిగా ఫైనాన్స్లో అన్నిటికన్నా కష్టమైన స్కిల్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన గోల్ పోస్ట్ను కదలకుండా ఆపడం. సింపుల్గా చెప్పాలంటే ఇక చాలు అని తెలుసుకోవడం.
చాలు అని అనుకోకపోతే ఎంత నష్టమో చెప్పడానికి రజత్ గుప్తా కథకన్నా మంచి ఉదాహరణ ఉండదు. ఆయన కోల్కతాలో ఒక అనాథగా జీవితం మొదలుపెట్టారు. అక్కడి నుంచి ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన కన్సల్టింగ్ సంస్థ మెకిన్సేకి సీఈఓ అయ్యారు. సుమారు వంద మిలియన్ డాలర్ల ఆస్తిని సంపాదించారు. అయినా సరే బిలియనేర్ అవ్వాలనే ఆశతో తనకున్నదంతా రిస్క్లో పెట్టి ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి చివరికి జైలు పాలయ్యారు. ఆలోచించండి, ఆయనకు లేనిదేంటి? చాలు అనే ఒక్క ఫీలింగ్ తప్ప.
ఇక్కడే రచయిత జోసెఫ్ హెల్లర్ చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది. ఒక పార్టీలో ఒక బిలియనేర్ హెడ్జ్ ఫండ్ మేనేజర్ గురించి మాట్లాడుతూ ఒక ఆయన హెల్లర్తో అన్నారు, ఆయన ఒక్క రోజులో సంపాదించేంత డబ్బును మీరు మీ బెస్ట్ సెల్లింగ్ నవలతో జీవితాంతం కూడా సంపాదించలేరు అని. దానికి హెల్లర్ ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చారు, నిజమే, కాని అతని దగ్గర ఎప్పటికీ లేనిది ఒకటి నా దగ్గర ఉంది, అదే చాలు అనే తృప్తి.
చూడండి, మనం డబ్బు గురించి మాట్లాడినప్పుడు ఎంత సంపాదించాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి స్ట్రాటజీలు వాడాలి, ఇలాంటి మెకానిక్స్ గురించే ఎక్కువ ఆలోచిస్తాం. కానీ బహుశా వీటన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న మరొకటుందేమో. అసలు ఎప్పుడు చాలు? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కోవడమే డబ్బు విషయంలో మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠం కావచ్చు. ఒక్కసారి ఆలోచించండి.